vijayawada సిటీలో అండి చాలా మంచి ప్రైస్కి G+1 బిల్డింగ్ అయితే సేల్కి వచ్చింది bank ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చు, ఇదేనండి G+1 building. ఇది మనకి విజయవాడ కేదారేశ్వరపేటలో వస్తుందండి. గోల్డెన్ హోటల్ దగ్గర అయితే వస్తుందండి. రైల్వే స్టేషన్ రోడ్డు, 60 గజాలు అండి బిల్డింగ్ వచ్చేసి. East and south corner face building అండి ఇది, కార్నర్ బిట్ బిల్డింగ్. సో ఈ ప్రాపర్టీ మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. సో ఈ మనకి మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 300 మీటర్స్ అయితే ఉంటుందండి. విద్యా స్కూల్ రోడ్ అండి. సో అలాగే సాయిబాబా టెంపుల్ ఉంటుంది లొకేషన్లో. సో ఇది ఒక ఓల్డ్ బిల్డింగ్ అండి, చూడొచ్చు. G+1 కింద అయితే షట్టర్ ఉందండి, అంటే మనం కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు. షట్టర్ షాప్ అయితే ఉంది. అక్కడ గజం మార్కెట్ వాల్యూ వచ్చేసండి 60 నుంచి 65 వేలు ఉంది. ఇప్పుడు మనకి bank auction అండి ఈ ప్రాపర్టీ 23 లక్షలు స్టార్ట్ అవుతుందండి. ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ అండి 23 ల్యాక్స్ అనేది. సో ఇదైతే ఫైనల్ ప్రైస్ అయితే కాదు, స్టార్టింగ్ ప్రైస్ అండి. సో ఇది ఇంకొంచెం పెరగొచ్చు. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.